MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. medak జిల్లా ఏడుపాయల వనదుర్గా మాత మూడో రోజు జల దిగ్బంధంలో ఉంది. అమ్మవారి పాదాలను తాకుతూ ఏడు పాయలుగా చీలిపోయి ఆలయం ఎదుట పరవళ్లు తొక్కుతున్న మంజీరా నది గర్భగుడి మూసేయడంతో రాజగోపురంలో ఉత్సవ విగ్రహానికి పూజలు అందుకుంటున్న అమ్మవారు మంజీరా బ్యారేజ్ గేట్లు ఓపెన్ చేయడంతో ఏ క్షణానైనా భారీ వరద వచ్చే అవకాశం ఉంది.
మంగళ నీరాజనం సమర్పయామి. జగదంబా మాతా కీ జై.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్.